eroju devuni vagdanamu, దేవుని మూలముగా పుట్టిన ప్రతివానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చేయజాలడు. ఒకటి యోహాను మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మనందరము కూడా పాపము చేసి పాపములో పుట్టి దేవుని యొక్క మహిమను కోల్పోయాం. దేవుని మహిమను కోల్పోయిన మనకి యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనకి రెండవ జన్మని ప్రసాదించారు. మనము తిరిగి జన్మించాము. తిరిగి జన్మించిన ప్రతివాడు దేవుని మూలంగా జన్మించిన వాడే. ఆ విధంగా దేవుని మూలంగా పుట్టిన ప్రతివాడిలో కూడా దేవుడు నిలిచి ఉంటాడు. మనలో దేవుడు ఉంటే మనం పాపం చేయం. అదే ఈ వచనం చెబుతుంది. దేవుడు మనలో నివసించినప్పుడు మనము పాపము చేయము, చేయజాలము. అంటే పాపం చేయాలనిపించదు. అయితే ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. అంటే తిరిగి జన్మించిన ప్రతి ఒక్కరూ కూడా వారిలో దేవుడు ఉంటారు కాబట్టి పాపం చేయకుండా ఉంటారా? పాపం చేయలేరా? అంటే అది తప్పే అవుతుంది. ఎందుకంటే చాలామంది క్రైస్తవులు తిరిగి జన్మించినా కూడా అప్పుడప్పుడు శోధనలో పడిపోయి పాపంలో పడిపోయే సందర్భాలు ఉన్నాయి. మనం గుర్తుంచుకోవాల్సింది, పాపములో పడిపోయిన అప్పుడప్పుడు శోధనకి లొంగిపోయి పాపము చేసినా వెంటనే మనం తిరిగి లేవాలి. వెంటనే మనం యేసుక్రీస్తు ప్రభువులో ఆయన రక్తము ద్వారా కడగబడి తిరిగి లేచి విశ్వాసయాత్ర కొనసాగించాలి. అది ముఖ్యమైనది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఒకటి యోహానులోనే ఒక వచనం ఉంటుంది, మనలో పాపము లేదు అని అనుకుంటే మనం మనల్ని మోసం చేసుకున్నట్లే. అయితే మన పాపములు మనం ఒప్పుకున్నప్పుడు దేవుడు నమ్మదగినవాడు కనుక ఆయన మనల్ని క్షమిస్తాడు అని ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఎప్పుడైనా మీ విశ్వాస జీవితంలో పాపములో పడిపోయినా వెంటనే మీరు పాపము ఒప్పుకుని యేసుక్రీస్తు ప్రభు రక్తము ద్వారా రక్త ప్రోక్షణ చేసుకుని కడగబడి వెంటనే తిరిగి లేచి మళ్ళీ ఆ పాపం చేయకుండా ఉండడానికి దేవుణ్ణి శక్తినిమ్మని, కృపనిమ్మని దేవుణ్ణి మనం బ్రతిమలాడుకోవాలి. దేవుని మూలముగా పుట్టిన ప్రతివాడును పాపము చేయజాలడు అని ఇక్కడ ఉంది కదా ఈ వచనంలో. ఇంగ్లీష్ వచనంలో ఏముంటుందంటే he cannot go on sinning. అంటే అతను అదే పాపము పదే పదే అదే పాపంలో పడిపోయి అదే పాపం చేస్తూ ఉంటే అక్కడ ఏదో ప్రాబ్లం ఉందన్నమాట. అతను నిజంగా ఆ పాపాన్ని వదలలేకపోతున్నాడు, ఇష్టపడి చేస్తున్నాడు, నిజంగా దాని నుంచి బయటపడాలని అతనికి లేదు. అది దాని అర్థం. కాబట్టి అదే పాపాన్ని చేసుకుంటూ పోతే అది దేని దేవుడి నుండి మనల్ని దూరం చేస్తుంది. కాబట్టి మీరు ఏదైనా పాపంలో ఉంటే పశ్చాత్తాపడండి, దేవుణ్ణి వేడుకొనండి, క్షమించమని అడగండి. పాపం నుంచి బయటపడడానికి దేవుడిని కృప చూపించమనండి. దేవుడు మీకు మార్గాన్ని చూపిస్తాడు. అయితే అదే పాపాన్ని కొనసాగిస్తూ చేస్తూ ఉంటే ఏదో ఒకరోజు మనము ప్రమాదకర స్థితిలో, దేవుని దృష్టిలో ప్రమాదకరమైన స్థితిలో పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఒక పాపాన్ని జయించినప్పుడు మరొక పాపంలో లేకపోతే మరొక విషయంలో మనం బలహీనంగా ఉన్నామని దేవుడు మనకు చూపిస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు చూపిస్తాడు. అప్పుడు మనం ఆ పాపాన్ని జయించడానికి మనం శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ దేవుని శక్తిని, దేవుని కృపని పొందుకుని పరిశుద్ధాత్మ సహాయంతో ఆ విషయంలో పరిశుద్ధంగా ఉండే విధంగా మనం జీవించాలి. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, పదే పదే అదే పాపములో మనం పడిపోకుండా ఉండాలి. పాపాన్ని జయించడానికి మనం దేవుడి కోసం, దేవుడి నుంచి శక్తి కోసం వేడుకుంటూ ఉండాలి. ఇంకా ఆ పాపాన్ని ద్వేషించే లేదా ఆ పాపం అంటే ఇష్టం లేకుండా ఉండే ఆ యొక్క ఫీలింగ్ అనేది మనకు జరగాలి, మనకు కలగాలి. అదే ఈ వచనం యొక్క భావం. మనం తిరిగి జన్మించినప్పుడు మనం పాపం చేయలేము, చేయజాలము, చేయాలన్న ఆశ, ఆతృత మనకు ఉండకూడదు. ఇది ఒక్క రోజులో జరగదు. ప్రతిరోజు మనము దేవుణ్ణి వేడుకుంటూ ఉండాలి. ఈరోజు పాపంలో పడిపోకుండా నన్ను కాపాడు దేవా అని వేడుకుంటూ పరిశుద్ధంగా జీవించడానికి పరిశుద్ధాత్మదేవుని సహాయంతో మనం ముందుకు సాగాలి. ప్రార్థన. మహోన్నతుడా, సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సత్యస్వరూపి, మీకు వందనాలు ప్రభువా, మీకు స్తోత్రములు దేవా. ఈరోజు మీ వాక్యము ధ్యానం చేయడానికి మీరు మాకు చూపించిన కృపను బట్టి మీకు వందనాలు ప్రభువా. ఈ వాక్యములో మేము చదివినట్లు మీ మూలంగా పుట్టిన ప్రతి వానిలో కూడా మీరు ఉంటారు, మీ బీజం ఉంటుంది అని మీ వాక్యం సెలవిస్తున్నది. దానిని బట్టి మీకు వందనాలు ప్రభువా. మాలో మీరు జీవిస్తున్నారు, మేము దాన్ని విశ్వసిస్తున్నాము. మీరు మాలో జీవించినప్పుడు మేము పాపము చేయము, చేయజాలము అని ఈ వాగ్దానం మాకు సెలవిస్తున్నది. దేవా, అయితే మేము చాలాసార్లు మా శోధనలకు లొంగిపోయి పాపంలో పడిపోయాము. దానిని బట్టి మమ్మల్ని క్షమించండి. మీరు నమ్మదగిన వాడు కనుక మీరు క్షమిస్తారు అని మీ వాక్యం సెలవిస్తున్నది. మా పాపములను బట్టి, మా బలహీనతలను బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభువా. ఈ రోజు నుండి మేము మీ యొక్క శక్తిని పొందుకొని, మీ కృపను పొందుకొని, పాపమును జయించి మళ్ళీ మళ్ళీ అదే పాపములో పడిపోకుండా పరిశుద్ధంగా జీవించేలాగా మమ్మల్ని నడిపించండి. పరిశుద్ధాత్మదేవ, మేము ఇంకా ఒప్పుకోని పాపాలు ఏవైనా మా జీవితాల్లో ఉంటే ఈరోజే మమ్మల్ని ఒప్పింపచేయండి. పరిశుద్ధంగా జీవించే విధంగా మమ్మల్ని మీరే నడిపించండి. మా ఆలోచనలు, మా మాటలు, మా ప్రవర్తన ప్రతిదీ కూడా మీ నామానికి మహిమ కలిగే విధంగా ఉండేలాగా మమ్మల్ని మీరు తయారు చేయండి దేవా. దాని ద్వారా మేము మీ సువార్తను, మీ రాజ్యాన్ని ఇతరులకు ప్రకటించి వారు కూడా మీ యొక్క రక్షణ భాగ్యాన్ని పొందుకునేలాగా మీరు కృప చూపించండి. మరొకసారి మా యొక్క పాపములన్నీ మేము ఒప్పుకుని పశ్చాత్తాపడుతున్నాం దేవా. వాటి కోసం మీరు ఆల్రెడీ శిలువ పైన చనిపోయి మీ రక్తాన్ని చిందించి మా పాప పరిహారార్థం మీరు బలైనారు. దానిని బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. మీ యొక్క సిలువ కార్యాన్ని, మీరు చేసిన త్యాగాన్ని మేము మర్చిపోకుండా ప్రతిరోజు మా జీవితాలలో దానిని అన్వయించుకొని దానిని బట్టి మేము జీవించేలాగున మమ్మల్ని మీరే నడిపించండి. మరొకసారి మా జీవితాలన్నింటినీ మీకు అర్పించుకుంటున్నాము. మా ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.